కుక్కర్లో రెండు రైస్ కుక్కర్లో ఇంత రైస్ పెట్టాను అనుకో, రెండు రకాల కర్రీస్ అమ్మితే ఇక్కడ పెడితే 1000 రూపాయలు వస్తున్నాయి.
ఆ! ఆ!
మనం చుట్టుపక్కల చూస్తే ప్లేట్ భోజనం 100 రూపాయలు ఉంది.
కరెక్టే.
10 ప్లేట్లు పోయినా సరిపోద్ది, 1000 రూపాయలు వస్తాయి రోజు 1000 రూపాయలు.
ఆ!
200 కోసం ఎందుకు పాకలాడుతూ అంత కష్టపడాలి?
అదే.
ఒకరి కింద బానిసలాగా. వాడు అది చేయంటే అది చేయాలి, ఇది చేయంటే ఇది చేయాలి, వాడు అసలు చేతులు కట్టుకోవాలి, నిల్చోవాలి.
కానీ మన పేదవాళ్ళది ఏందంటే లోపల బాధ. అరే బిల్డింగ్ ఉంది మనకు లేదే, మన ఏందబ్బా ఇది, పొద్దున్న లేస్తే కూలి పని పోతారు, ఒక 500 600 వస్తుంది, పెళ్ళం ఉంటుంది, బిడ్డ ఉంటుంది, వాడికి అర్థం కాదు. అప్పుడు ఆ వయసులో ఎక్కడో పల్లెటూరు అయి ఉంటుంది, అర్థం కాక వాళ్ళ ప్రెజర్లో ఆ బాధల్లో మరి ఇప్పటికిప్పుడు ఆ మారలు కష్టం అంటావా? అవన్నీ అట ఆలోచనలు తీర్లు మారాలి.
తప్పకుండా రాలేదు కష్టపడడం విధానం మీరు అన్నట్టు.
ఆ,
ఆ పెద్ద బిల్డింగ్ మనం ఇక్కడ ఉంటే ఈ పెద్ద బిల్డింగ్ ఇక్కడ ఉందనుకో 1000 కోట్లు, అదే మన ఊర్లో కడితే 20 లక్షలు 30 లక్షలు అయిపోతాయి.
ఆ, ఆ,
అంటే మైండ్ సెట్ ఏంటి అంటే ఇలాంటి బిల్డింగ్ మనకు కూడా ఉండొచ్చు, ఊర్లో కట్టుకోవచ్చు ఏడైనా కూడా.
అంతే కరెక్ట్గా. ఆ,
అంటే నేను అంటున్నా ఇక్కడే ఉండాలి, వాడితో ఉండాలని ఒక ఏమంటారు ఈగో ఫీలింగ్ అనకూడదు, ఉండకూడదు.
ఆ,
ఏడున్నా ఏడా ఇప్పుడు ఈడ 5 ఎకరాలు ఉంటే 1000 కోట్లు 1,00,000 కోట్లు ఉంటుంది.
అవును.
ఆడ మన ఊర్లో 5 కోట్లు 5 ఎకరాలు మనకు ఉంటుంది.
ఆ,
అంటే కంపేర్ చేసుకోవద్దు ఒకరితోటి. అంటే ఈడ కొనే డబ్బులు ఈ 1,00,000 కోట్లు పెట్టి ఈడ కొనడం ఎందుకు?
ఆ,
ఊర్లో కొనుక్కునే మంచి ఆరోగ్యం ఉండొచ్చు, ఆరోగ్యం మరి ఆరాంశంగా ఉండొచ్చు.
అంతే కదా.
ఎందుకంటే
కానీ జనాలు రోజు రోజులకి ఏమవుతుందంటే పల్లెటూరులో ఉన్న భూములన్నీ అమ్మేసి ఏడకు రావడం, ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేయడం, సినిమా ఫీల్డ్ కానీ అట్ట రకరకాలు చేస్తున్నారు.
సిటీకి వస్తున్నారు, లాస్ అవ్వడం అమ్ముకోవడం.
మరి వాళ్ళకేమంటావనా?
అదే అంటున్నా, వాళ్ళు ఎవరు ఉన్నంతలో వాళ్ళకు ఉంటుందండి. దానికోసం అమ్ముకొని ఇంత పెద్ద ఎందుకు పోయినా అదే అంటున్నాం.
టెక్నాలజీ మారుతుంది, ట్రెండ్ మారుతుంది, అర్థం అవుద్ది అందరికీ.
ఒకటండి, టెక్నాలజీ మారినా ఏది మారినా పేదల బతుకులు మారవు. ఎందుకనంటే ఇప్పుడు ఒకటండి, అంటే నేను చెప్పేది వినండి.
అప్పుడు భూమి అర్థం కాదన్నా, అరే ఇది మాది, ఇది భూమి అని.
ఇప్పుడు 20 సంవత్సరాలు ముందుకెళ్ళేసరికి ఏమైంది తెలుసా?
ఆ, ఆ,
ఇప్పుడు 150 రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ రేపు 500 అవుతుంది.
ఆ, ఆ,
ఇప్పుడు 200 ఉన్న పెట్రోల్ రేపు 1000 రూపాయలు అవుతుంది.
ఆ,
అన్ని పెరుగుతూ పోతాయి. ఉప్పు ఇప్పుడు 100 రూపాయలు ఉంటే రేపు 300 అవుతుంది. ప్రతిదీ పెరుగుతూనే పోతుంది. దాని ద్వారా ఏమైందంటే నువ్వు అన్నట్టు టెక్నాలజీ పెరిగినప్పుడు పేదల మైండ్ సెట్ కూడా పెరుగుద్ది.
ఆ.
కానీ నిత్యావసరాల సరుకులకు వాళ్ళు జీవించే జీవన విధానానికి బాగా తేడా వస్తుంది.
అంటే ఇప్పుడు సమాజం దానంతకు అది మారాల్సిందే కానీ మనం మార్చలేమంటావా?
మార్చలేమంతే. ఎందుకనంటే
అంటే కనీసం దానంత కాదని మారుతుంది అంటావా?
మారుతుందండి. ఇప్పుడు ఒకప్పుడు ఏం చేశారంటే చీర కట్టుకుని నిండుగా ఉండేవాళ్ళు. తర్వాత పంజాబీ డ్రెస్సులు వచ్చినాయి. ఇప్పుడు మిడ్డీలు షెడ్డీలు వచ్చినాయి. అంటే ఎంత మారింది.
అట్ట కాదన్నా, పేద బతుకులు మారుతాయి, పేదరికం అన్నా.
అదే అంటే ఇప్పుడు నీకు విషయం తెలుసా,
మిడ్డీలు షెడ్యూల్ మిడ్డీలు షెడ్యూల్ రావడం వల్లే రేపులు ఎక్కువ జరుగుతున్నాయంట్రా.
డబ్బులున్న ధనవంతులే వెయ్యని డ్రెస్సులు ఇప్పుడు పేదవాళ్ళు వేస్తున్నారు.
చేస్తారు కరెక్ట్.
అంటే పేదవాళ్ళకి వేసే అర్హత, పేదవాళ్ళకి లేసే అర్హత లేదా?
ఇప్పుడు మనం మొన్నటి మొన్న ఇప్పుడు
కామెడీ కామెడీ చేయక.
నేనేమంటున్నా, అదే అంటున్నా, డెవలప్మెంట్ అనేది జరుగుద్ది అని అంటున్నా, వెయ్యొద్దు అనట్లే, అదే డెవలప్మెంట్ జరుగుద్ది.
సరే సరే. ఆ డెవలప్మెంట్ అది కాదన్నా, అంటే మన బాతుకుల్లో కూడా మ్యాక్సిమం రావాలి, మార్పులు రావాలి. అంటే మనం కూడా మూడు పూట్ల భోజనం, ఫుడ్, మూడు పూట.
ఒకటండి, 3 పూటల భోజనం చేయాలంటే, ఫుడ్ చేయాలంటే ఫస్ట్ పేదవాడి మైండ్ సెట్ అనేది ఏ విధంగా ఉండాలంటే, ఎప్పుడు ఇలా కూలి చేసుకుంటే రేపు ఇవాళ రేపు 2 పూటలు తింటామనే దానికంటే వాడి మైండ్ సెట్ ఏముందంటే కొడితే పెద్ద కుంభస్థలాన్ని కొట్టే విధంగా మారాలి వాడి మైండ్ సెట్.
అబ్బో. ఆ, ఆ.
ఎంతసేపు నేను కైకిలికి పోతా, కూలికి పోతా, ఇవే 200 వస్తాయి ఇట్లనే జీవిస్తా అనుకుంటే మార.